పహల్గామ్లో ఉగ్రదాడి జరిగి దాదాపుగా 9 డేస్ గడుస్తుంది. లాస్ట్ మంత్ ఏప్రిల్ 22న ఈ దాడి జరిగింది. ఈ దాడి జరిగిన తర్వాత ఇండియా సైడ్ నుంచి ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దొరికినట్టు కానీ, వాళ్ళని కడతీర్చినట్టు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. అదేవిధంగా ఇండియా పాకిస్తాన్తో యుద్ధానికి వెళ్తుంది అని చెప్పి ఇండియా సైడ్ నుంచి ఎటువంటి కన్ఫర్మేషన్ రాలేదు. కానీ ఈ 9 రోజుల నుంచి చాలా యూట్యూబ్ ఛానల్స్, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ఇష్టం వచ్చినట్టు తమ్నేల్ పెట్టుకుంది, ఇండియా పాకిస్తాన్ వార్ బిగిన్ అయిపోతుంది, ఇంకొక 48 గంటల్లో యుద్ధం వచ్చేస్తుంది, ఇండియా ఆర్మీని అంతటిని అలర్ట్ చేసింది, యుద్ధ విమానాన్ని అలర్ట్ చేసింది, యుద్ధ నౌకల్ని అలర్ట్ చేసింది, సర్వం సిద్ధమైపోయింది, పాకిస్తాన్ కూడా సిద్ధమైపోయింది అని చెప్పి చాలా యూట్యూబ్ ఛానల్స్, చాలా న్యూస్ ఛానల్స్ మారుమోగిస్తున్నాయి. కానీ ఒక 4-5 రోజుల్లో ఒక big breaking news India side నుంచి రాబోతుంది. ఖచ్చితంగా ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి, గుర్తించుకోండి. యాక్చువల్గా ఈ దాడి జరిగిన తర్వాత ఇండియా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అంతా అలర్ట్ అయింది. ప్రతిదీ అలర్ట్ చేశారు. ఆర్మీ సైడ్ నుంచి కానీ, నేవీ సైడ్ నుంచి కానీ, ఎయిర్ ఫోర్స్ సైడ్ నుంచి కానీ అన్నీ అలర్ట్ అయిపోయింది. అదేవిధంగా పాకిస్తాన్లో కూడా ఇంచుమించుగా అదే దాఖలాలు కనిపిస్తున్నాయి. వాళ్ళు కూడా ఆర్మీని అలర్ట్ చేశారు, యుద్ధ విమానాలు అలర్ట్ చేశారు, వాళ్ళకి సంబంధించినవన్నీ వాళ్ళు అలర్ట్ చేసుకున్నారు. బేసిక్గా ఇండియా అయితే ఫస్ట్ తీసుకున్న స్టెప్ ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తానీలు వెళ్ళిపోమన్నారు. అదేవిధంగా సింధు నదికి ఉన్నటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అవి భారత్ క్యాన్సిల్ చేసుకుంది. దానివల్ల పాకిస్తాన్కి నష్టం జరుగుతుంది. మనం గత వీడియోలో మాట్లాడుకున్నాం, చాలామంది మీకు చెప్పే ఉంటారు ఆ సింధు నది వల్ల పాకిస్తాన్కి ఏ విధమైన నష్టం జరుగుతుంది. కానీ ఇప్పుడు తర్వాత స్టెప్లోకి ఇండియా అడుగు వేయటానికి 1కి 10 సార్లు ఆలోచించి అడుగు వేస్తుంది. ఎందుకంటే గతంలో పుల్వామాలో అటాక్ జరిగినప్పుడు, మన సైనికుల మీద దాడి జరిగినప్పుడు అక్కడ చాలామంది చనిపోవటం జరిగింది. ఇండియా దానికి రివెంజ్గా సర్జికల్ స్ట్రైక్ ప్లాన్ చేసి సక్సెస్ అయింది. నిజంగా సర్జికల్ స్ట్రైక్ అనేది 90% రిస్క్. అది అటు ఇటు అయితే కనుక మన సైనికులు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, మనకు చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది. కానీ ఆ టైంలో అనూహ్యంగా పాకిస్తాన్ మీదకి వెళ్ళి వాళ్ళ ఎయిర్ స్పేస్లోకి వెళ్ళి అక్కడ దాడి చేసి సక్సెస్ఫుల్గా మన దేశానికి తిరిగి వచ్చారు. తిరిగి పాకిస్తాన్ వాళ్ళు మన మీదకి అటాక్ వస్తే దాన్ని కూడా తిప్పికొట్టారు. వాళ్ళు ఫీజులు ఎగిరిపోయేటట్టు చేశారు అప్పుడు పుల్వామాలో అటాక్ జరిగినప్పుడు. కాకపోతే ఇప్పుడు పహల్గామ్లో అటాక్ జరిగినప్పుడు పరిస్థితులన్నీ మారిపోయినాయి. మనోళ్ళు గతంలో ఎప్పుడైతే అనూహ్యంగా వచ్చి దాడి చేశారో, ఇప్పుడు ఆల్రెడీ పుల్వామాలో అటాక్ జరిగింది, సర్జికల్ స్ట్రైక్ చేసే అవకాశం ఇండియా సైడ్ నుంచి ఉంటుందని చెప్పి పాకిస్తాన్ అలర్ట్ అయిపోయింది. వాళ్ళ రాడార్ వ్యవస్థను అంతటినీ మొత్తం ఇండియా వైపే తిప్పి పెట్టించుకుంది. పక్క నుంచి ఈ కన్నింగ్ చైనా ఒకటి ఉన్నది కదా, వాళ్ళకి కొద్దో గొప్ప సహాయం చేసే దరిద్రమైన దేశం అదే.
దాని నుంచి కొద్ది గొప్ప సహాయం పొందుతున్నారు వాళ్ళు. కానీ మన ఇండియాకి మాత్రం చాలా దేశాల నుంచి సపోర్ట్ లభిస్తుంది. వాటి నుంచి సమాచారం కూడా లభించింది. పాకిస్తాన్ పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాదులు ఎక్కడెక్కడ ఉన్నారో, ఎంతమంది ఉన్నారో అన్న ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇండియాకి లభించినట్టు తెలుస్తుంది. బట్ వాళ్ళ మీద దాడి చేయాలి అంటే కనుక పాకిస్తాన్ వాళ్ళు కాసు కూర్చున్నారు. సర్జికల్ స్ట్రైక్ అనేది చాలా ప్రమాదమైంది, చాలా రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ, 90% రిస్క్ ఉంటుంది అందులో. అది చిన్న విషయం ఏం కాదు. మనం ఏదో ఇక్కడ మాట్లాడుకుంటాం కానీ యుద్ధం అంటే వెళ్ళి కాల్ చేసుకుంటూ వచ్చేస్తారు, మనం గెలిచేస్తారు అని అనుకుంటాం. కానీ సర్జికల్ స్ట్రైక్ ఇంకా ఒక రకంగా డైరెక్ట్గా వెళ్ళి మన వాళ్ళు యుద్ధం చేయటమే ఈజీ. సర్జికల్ స్ట్రైక్ అనేది చాలా రిస్క్. అక్కడికి వెళ్ళిన తర్వాత అటు ఇటు ఏమన్నా అయిందనుకో మళ్ళీ మనకే నష్టం జరుగుతుంది. అందుకనే ప్రీ ప్లాన్డ్గా కొడితే హెడ్ షాట్ ఇంకా అయిపోవాలి ఇంకా అన్నట్టుగా ఆలోచించి ఇండియా డెసిజన్ తీసుకుంటుంది. ఇది ప్రస్తుతానికి ఇండియా ఆర్మీలో నడుస్తున్నటువంటి చర్చనీయాంశమైన అంశాలు ఇవి. వీటి మీద వాళ్ళ ఆలోచనలో వాళ్ళ పని ముందుకెళ్తున్నారు ఆ విషయాల మీద. కానీ చాలా న్యూస్ ఛానల్లో modi ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసాడు, ఇంకా వెళ్ళి యుద్ధం చేసేయమన్నాడు ఆర్మీని, ఇంకా మన వాళ్ళు కొట్టి వచ్చేయటమే ఆలస్యం, ఇంకొక 48 గంటల్లో మన వాళ్ళు వాళ్ళ మీదకి దండయాత్రకి వెళ్ళిపోతారు, ఇటువంటి న్యూస్లన్నీ వస్తున్నాయి. దాంట్లో వాస్తవం లేదు చాలా వరకు అని చెప్పి నా అభిప్రాయం. ఇంకా నమ్మి వాళ్ళు వాళ్ళ ఇష్టం. కానీ ఇక మనం ఓపెన్గా మాట్లాడుకుందాం. ఇండియా మీద పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు వచ్చి చాలాసార్లు ఉగ్రదాడి మన మీద జరిగింది. ఎంతోమంది ఆ ఉగ్రదాడిలో బలైపోయిన వాళ్ళు ఉన్నారు చాలామంది ఇప్పటి వరకు. బట్ ఇప్పుడు ఉగ్రవాద దాడి జరిగింది కదా, ఈ ఇన్సిడెంట్లో కనుక చూసుకుంటే కనుక ఆ కుటుంబాల ఆవేదన, వాళ్ళ బాధ చూసుకుంటే కనుక లిటరల్గా కన్నీళ్ళు వస్తాయండి. అంటే ఆ కాన్సిక్వెన్స్ అంతా ఒకసారి తలుచుకుంటే కనుక భయం వేస్తుంది, కన్నీళ్ళు వస్తాయి. జీవితాంతకాలం ఆ ఫ్యామిలీలు మర్చిపోలేము ఆ ఇన్సిడెంట్ని. ఎన్ని పట్లని మనం ఊరుకోవాలి? అసలు మీ ఒపీనియన్ ఏంటి? కింద కామెంట్ చేయండి. ఇండియా ఇంకా ఎలా సైలెంట్గా సర్జికల్ స్ట్రైక్లు లేకపోతే ఎవరైతే తీవ్రవాద దాడులు చేశారో వాళ్ళని చంపేసి ఊరుకుంటే సరిపోతుందా, లేకపోతే ఖచ్చితంగా పాకిస్తాన్ వెళ్ళి కొట్టేయాలనుకుంటున్నారా మీరు? మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యాక్చువల్గా ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, పహల్గామ్లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నేను ఈ ఇన్సిడెంట్ మీద చాలా రీసెర్చ్ చేశా, చాలా ఆలోచించా. ఇండియా కనుక యుద్ధానికి వెళ్తే కొన్ని నష్టాలు మనకు కూడా జరుగుతాయి దానివల్ల యుద్ధానికి వెళ్తే. సో ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఏమైనా వస్తాయి, అసలే ఆర్థికంగా ఎదుగుతున్న దేశం కాబట్టి. సో అనవసరంగా యుద్ధానికి వెళ్తే కనుక ఏదైనా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయా అని చెప్పి ఆలోచించా. మేబీ యుద్ధానికి వెళ్ళకపోవడమే బెటర్ అని చెప్పి అప్పుడు అనుకున్నా. బట్ అక్కడ దాడి జరిగిన ఆ స్టోరీస్, వాళ్ళ కథలో, వాళ్ళ కన్నీళ్ళు అన్నీ విన్న తర్వాత కనుక ఇంకా ఇటువంటి పరిస్థితులు ఇంకెవరికీ రాకూడదు, ఉగ్రవాదులు ఉండకూడదు, ఏరు పారేయటమే కరెక్ట్. ఒక 1 year, ఒక 2 years India వెనక్కి వెళ్ళినా యుద్ధం జరిగిన తర్వాత ఆ పాకిస్తాన్ అనే దాన్ని ఆక్రమించేసి శుభ్రంగా మన కంట్రోల్లోనే పెట్టుకుండి ఇటువంటి ఉగ్రవాద సంస్థలు ఏమీ లేకోకుండా ఉంటే సగం దరిద్రం వదులుతుందని అనిపించింది. నా అభిప్రాయం అయితే ఇంక చూసేదేమీ లేదు, వెళ్ళి కొట్టేసి వచ్చేయటమే. ఫస్ట్లో నేను అనుకోలే ఇండియా యుద్ధానికి వెళ్ళకూడదు, ఈ సర్జికల్ స్ట్రైక్లు లేకపోతే ఆ తీవ్రవాదుల మీద దాడి చేసి వచ్చేస్తే చాలు అనే అనుకున్నా. బట్ లిటరల్గా కొంతమందికి హెడ్లు లేవు. ఒక 27 బుల్లెట్లు, 28 బుల్లెట్లు హెడ్లోకి దింపేశారు. పరుగులు, ఆర్తనాదాలు జరిగినటువంటి ప్రతి ఒక్కళ్ళ ఇన్సిడెంట్ గురించి నేను చదివాను, తెలుసుకున్నాను. అది చదివితేనే నాకు ఎంతో బాధాకరంగా అనిపించింది. బట్ అది ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో అది మాటల్లో చెప్పలేం. బట్ ఇటువంటి మన దేశంలో ఉన్నటువంటి భారతీయులకి ఎవ్వరికీ రాకూడదు అంటే కనుక పాకిస్తాన్ చేతిలో పాకిస్తాన్ ఉండకూడదు, వెళ్ళి కొట్టేసి వచ్చేయటమే.